చంద్రబాబు అసమర్థ పాలనతో ఏపీలో భారీగా డ్రాపౌట్లు పెరిగిపోయాయని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2023-24 విద్యా సంవత్సరంతో పోలిస్తే 2024-25 నాటికి 2.87 లక్షల అడ్మిషన్లు తగ్గాయన్నారు.
చంద్రబాబు ఈరోజు పనులకు వెళ్తా ఉన్నారు, డ్రాప్అవుట్స్ పెరిగిపోయాయి. దాదాపుగా 3 లక్షల మంది విద్యార్థులు ఈరోజు చదువులు మానేసినటువంటి పరిస్థితి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం, కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి హయాంతో పోలిస్తే 2,87,068 మంది స్కూళ్ళు మానేశారు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో మొట్టమొదటి ఏడాది. ఇక్కడ మీరు చూసుకుంటే జగన్ గారు ఉన్నప్పుడు 2022-23 సంవత్సరంలో మొత్తంగా 86,22,192 మంది ఏదైతే బాలురు కానీ బాలికలు కానీ స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారు. అదే 2023-24 సంవత్సరంలో ఏదైతే అది 87,41,885 మంది, అంటే విద్యార్థిని విద్యార్థులు సంఖ్య 1,20,000 పెరిగింది చదువుకునే వాళ్ళ సంఖ్య. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 24-25 సంవత్సరంలో ఆ సంఖ్య దాదాపుగా 3 లక్షలు తగ్గింది. 87 లక్షల నుంచి 84,54,817 మంది అయ్యారు. అంటే దాదాపు 2,86,000 దగ్గర, అంటే దాదాపుగా 2,87,000 దగ్గర, అంటే దాదాపుగా 3 లక్షల మంది స్కూళ్ళు మానేశారు. దాంట్లో మీరు చూస్తే డ్రాప్అవుట్స్ అనేది తగ్గాలి ఎవ్రీ ఇయర్. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో డ్రాప్అవుట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. మీరు చూస్తే 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు డ్రాప్అవుట్స్ అంతకుముందు 10.1% ఉంటే అది 11.2% అయింది. 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి సంబంధించిన డ్రాప్అవుట్స్ 1.1% ఉంటే అది 3.7% పెరిగింది. అదేవిధంగా 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి సంబంధించిన డ్రాప్అవుట్స్ 1.2% ఉంటే అంతకుముందు జగన్ గారు ఉన్నప్పుడు ఇది ఇప్పుడు 2.2%. అంటే బడికి వెళ్ళేటటువంటి విద్యార్థులు అర్ధాంతరంగా చదువు మానేస్తా ఉన్నారు.